మొగిలన్న గారికి పేదోళ్ళ బతుకులు మారాలంటే ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే బహుజన్ సమాజ్ పార్టీ. రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని ఏనుగు గుర్తుకే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిబా ఫులే ఆలోచన విధానం, మాన్యవర్ కాన్షీరామ్ గారు.
అందరికీ జై భీమ్. వేములవాడ దేవుని గుడి దగ్గర దేవుని సాక్షిగా అంబేద్కర్ బొమ్మ దగ్గర.
వేములవాడ పట్టణ ప్రాంత ప్రజలకు మా యొక్క మనవి, మరి మన ప్రాంతానికి మరి కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒక విద్యావంతుడు, ఒక ఉపాధ్యాయుడు, చాలా సంవత్సరాల పాటు ఉపాధ్యాయునిగా పనిచేసి వందలాది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చి తీర్చిదిద్దినటువంటి ఒక ఘనత మన మారేపల్లి మొగిలయ్య సార్కు ఉన్నది. మరి ఆయన విద్యార్థి దశ నుండి, ఉద్యోగ సమయం నుండి మరి అనేక మందికి పేదలకు సేవలు చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మారేపల్లి మొగిలయ్య గారు. మరి ఆయన గుర్తు ఏను గుర్తు, ఏను గుర్తుకు ఓటేసి మొగిలయ్య గారిని గెలిపించాలని కూడా మరి ఈ ప్రాంత ప్రజలకు మేము విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మరి నేడు ఆయన మీద పోటీకి నిలబడ్డటువంటి జాతులు కాంగ్రెస్ పార్టీ తరఫున వెలిచాల రాజేందర్ రావు నిలబడ్డాడు, బీజేపీ తరఫున బండి సంజయ్ గారు నిలబడడం జరిగింది, టిఆర్ఎస్ తరఫున వినోదరావు నిలబడడం జరిగింది. అంటే ఇవన్నీ అగ్రకుల పార్టీలు, మనువాద పార్టీలు, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత తాడిత జాతులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకుల పేదల్ని మరి చీల్చి చెండాడి మా హత్యలు చేసి, మానభంగాలు చేసి, వాళ్ళ ఆస్తులను దోచుకొని మరి వాళ్ళను భయాన్నో నయాన్నో బెదిరించి ఓట్లు వేసుకొని డెబ్బై ఆరేళ్లుగా ఈ అగ్రకుల భూస్వాములు దొరలు పరిపాలన చేయడం జరుగుతూ ఉంది. బీజేపీకి ఓటేస్తే, పువ్వు గుర్తుకు ఓటేస్తే గెలిచేది నరేంద్ర మోడీ. ఈ నరేంద్ర మోడీ అనేటువంటి ఆయన ఒక గుజరాతీ మార్వాడి వర్గానికి సంబంధించిన వ్యక్తి. మరి దేశ ప్రధానమంత్రి ఏమైనా చేసిందంటే ఈ దేశంలో ఈ దేశంలో కనీసం మహిళలకు రక్షణ లేకుండా చేశాడు దుర్మార్గుడి వల్ల. ఈ దేశంలో మహిళలు అందంగా కనిపిస్తే మహిళలు అందంగా కనిపిస్తే కింది కులాల స్త్రీలు అందంగా కనిపిస్తే వాళ్ళను చెరబట్టి మరి అత్యాచారాలు జరిపించినటువంటి చరిత్ర ఇవాళ ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. అంటే దీని మూలంగా ఇవాళ ఈ దేశంలో భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రతి మనిషికి జీవించే హక్కు, ప్రతి మనిషికి ఉద్యోగం చేసే హక్కు, ప్రతి మనిషికి వ్యాపారం చేసే హక్కు ఉండాలి, ప్రతి మనిషికి స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉండాలి. మరి ఆ హక్కుల్ని కాలరాసి వేసి భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి చిన్న చిత్క వ్యాపారులు ఇట్లా దుకాణాలు పెట్టుకున్నటువంటి వ్యాపారులకు ఇవాళ బతుకు లేకుండా చేసిండు మోడీ. జిఎస్టీ ప్రవేశపెట్టి మరి దేశ సంపదనంతా కూడా దోషి అంబానీ, ఆదాని, రతన్ టాటా లాంటి వాళ్లకు, విజయమాల్యా, మల్హోత్రా లాంటి దొంగలకు మరి వాళ్ళ కోటాను కోట్ల అంటే అరవై తొమ్మిది లక్షల వేల కోట్ల రూపాయలు అప్పచెప్పి ప్రభుత్వ కంపెనీలన్నింటి కూడా ప్రైవేట్ పరం చేసి ఈ దేశంలో పదేళ్ల కాలంలో పేద వర్గాలకు ఒక ఉద్యోగం చేయకుండా ఈ దేశాన్ని అధోగతి పాలు చేసి ధనవంతుడు ధనవంతుడుగానే, కూలోడు కూలోడుగానే చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారిది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని తీసేస్తాడు. ఎందుకు తీసేస్తాడంటే భారత రాజ్యాంగం ఉంటే అందరి ప్రజలకు సమాన హక్కులు ఉంటాయి, సమాన అవకాశాలు ఉంటాయి, వాళ్ళు నౌకర్లు చేస్తారు, వ్యాపారులు చేస్తారు, రేపు ఈ దేశ ప్రధానమంత్రులు అవుతారు. కాబట్టి ఉన్నత వర్గాలకు బానిసత్వం చేసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈ రాజ్యాంగం తీసేస్తే ఈ ప్రజలను దోచుకోవచ్చు అనేటువంటి ఒక కుట్ర ఒక కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ నరేంద్ర మోడీ గుర్తు పువ్వు గుర్తుకు ఓటేయద్దని, ఓటేయకుండా ఏను గుర్తుకు ఓటేయాలని చెప్పడం జరుగుతూ ఉంది. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ ఇది వల్ల తెలంగాణలో వెలమ రెడ్ల నాయకత్వం నడుస్తున్నటువంటి పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కూడా మన బతుకులు సర్వనాశనం అవుతాయి. అదే రకంగా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు వెలమ దొరల కాలంలో పదేళ్ళు తెలంగాణ అయితే తెలంగాణకు కొట్లాడింది మన ప్రజలే, సచ్చింది మన ప్రజలే, రాజ్యాన్ని పరిపాలించింది మాత్రం వెలమ దొరలు. కాబట్టి ఈ వెలమ దొరలను ఈ వెలమ దొరలకు ఓటు వేయకూడా ఓటు వేయకూడదని కూడా బహుజన్ సమాజ్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. మరి నూటికి తొంభై శాతం ఉన్నటువంటి మన ప్రజలు మన బతుకులు మారాలంటే, భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రక్షించబడాలంటే ఏను గుర్తుకు ఓటేయాలి. ఇవాళ ఏను గుర్తు కోసము, అంబేద్కర్ సిద్ధాంతం కోసము, నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ప్రజల బాగు కోసము, వాళ్ళ స్వేచ్ఛ కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి మారేపల్లి మొగలన్న గారు. ఈ మారేపల్లి మొగలన్న గారి గుర్తు ఏను గుర్తు, బహుజన సమాజ్ పార్టీ గుర్తు ఏను గుర్తు. కాబట్టి ఏను గుర్తుకు ఓటేసి ఈ వేములవాడ ప్రాంత ప్రజలు మారేపల్లి మొగలన్న గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. జై భీమ్, జై పులే, జై భారత్.
జై భీమ్.